Baahubali cinema తర్వాత tollywood ఇండియన్ సినిమా మార్కెట్ను శాసించే స్థాయికి చేరుకుంది. బాహుబలి, శ్రీమంతుడు, జనతా గ్యారేజ్, ఖైదీ నెంబర్ వన్ ఫైవ్ జీరో, గౌతమిపుత్ర శాతకర్ణి లాంటి సినిమాలు చూసి ఇండియన్ సినిమా మొత్తం షాక్ అయిపోతోంది. telugu cinema స్థాయిని పెంచుతోన్న మన దర్శకుల రెమ్యూనరేషన్లు కూడా అంతే స్థాయిలో ఉంటున్నాయి. తెలుగులో హైయెస్ట్ రెమ్యూనరేషన్ తీసుకుంటున్న దర్శకుల లిస్ట్, వారు తీసుకునే రెమ్యూనరేషన్లు తెలుసుకుందాం. rajamouli. rajamouli టాలీవుడ్లోనే కాదు, టోటల్ ఇండియాలోనే ఫ్లాప్ అనే మాట ఎరుగని డైరెక్టర్. rajamouli తీసిన పది సినిమాలు సూపర్ హిట్లే. ప్రస్తుతం బాహుబలికి ఇరవై కోట్లు, బాహుబలి టూకు ముప్పై కోట్లు తీసుకుంటున్నాడు. అయితే లాభాల వాటా కూడా ఉండడంతో ఇది చాలా ఎక్కువగానే ఉండనుంది. koratala siva. మిర్చి, శ్రీమంతుడు, జనతా గ్యారేజ్ హిట్లతో క్రేజీ డైరెక్టర్గా మారిన koratala siva ఇప్పుడు ఒక్కో సినిమాకు పదిహేను కోట్లు డిమాండ్ చేస్తున్నాడు. trivikram srinivas. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ కూడా వరుస హిట్లు ఇస్తున్నాడు. హీరోతో సంబంధం లేకుండా త్రివిక్రమ్ సినిమాకు మార్కెట్ ఉంది అనే అందుకు నిదర్శనం. ప్రస్తుతం త్రివిక్రమ్ కూడా ఒక్కో సినిమాకు పదిహేను కోట్లు తీసుకుంటున్నాడు. బోయపాటి శ్రీను. టాలీవుడ్లో మాస్ పల్స్ బాగా తెలిసిన బోయపాటి శ్రీను దమ్ము తప్ప అన్ని హిట్లే తీశాడు. లెజెండ్, సరైనోడు తర్వాత మనోడు కూడా ఒక్కో సినిమాకు పది నుంచి పన్నెండు కోట్లు డిమాండ్ చేస్తున్నాడు. vv vinayak. టాలీవుడ్లో మరో పెద్ద director. Mass director Vinayak craze ఇటీవల కాస్త తగ్గింది. అఖిల్ డిజాస్టర్ తర్వాత వినాయక్ డౌన్ అయినా ఖైదీతో లైమ్లైట్లోకి వచ్చాడు. ప్రస్తుతం మనోడు కూడా పది కోట్లు తీసుకుంటున్నాడు. srinu vaitla. కామెడీ సినిమాలకు care of address Srinu Vaitla. Aagadu, Bruce Lee ఫ్లాప్లతో బాగా వెనుకబడ్డాడు. ఒకప్పుడు పది కోట్లు తీసుకున్న శ్రీను ఇప్పుడు ఐదు నుంచి ఆరు కోట్లు తీసుకుంటున్నాడట. puri jagandh. వరుస ఫ్లాపులతో ఉన్న పూరి రేటు పది కోట్ల నుంచి నాలుగు నుంచి ఐదు కోట్లకు పడిపోయింది. sukumar. కథ, స్క్రీన్ ప్లేతోనే ఒక ప్రేక్షకుడిని ఎలా ఆకట్టుకోవాలో బాగా తెలిసిన డైరెక్టర్ sukumar. నాన్నకు ప్రేమతో హిట్ తర్వాత సుకుమార్కు ఏడు నుంచి ఎనిమిది కోట్ల రేంజ్ ఉందని tollywood వినికిడి. క్రిష్. టాలీవుడ్లో ఉన్న గొప్ప డైరెక్టర్లలో అందరికీ గుర్తుకొచ్చే పేరు క్రిష్. శాతకర్ణి హిట్ తర్వాత క్రిష్ రేంజ్ ఎనిమిది కోట్లకు పైమాటే అట. Surender Reddy. Kick two flop తర్వాత డౌన్ అయిన surendra reddy ధృవతో ఫామ్లోకి వచ్చాడు. ప్రస్తుతం మనోడు చిరు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి సినిమాకు ఎనిమిది నుంచి పది కోట్ల మధ్యలో పుచ్చుకోనున్నాడని సమాచారం.